ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూడబోతున్న ఈ వీడియో సాధారణమైన జ్యోతిష్య విశ్లేషణ కాదు. ఇది వినోదం కోసం చెప్పే మాటలు కాదు. ఇది భయపెట్టడానికి తయారు చేసిన కథ కాదు. ఇది ఊహతో చెప్పిన అంచనా కాదు. ఇది ఈ రాశి వారి జీవితంలో పూర్తిగా మార్చే ఒక తీవ్రమైన హెచ్చరిక. మీరు ఈ వీడియోని యాదృచ్ఛికంగా తీర్చలేదు. ఈ వీడియో మీ కళ్ళ ముందు కనిపించిందంటే దాని వెనకాల ఒక కారణం ఉంది, ఒక శక్తి పనిచేస్తుంది. మీ జీవితం మారాల్సిన సమయం వచ్చిందన్న సంకేతం ఇది. ప్రత్యేకంగా ఈ రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా లోపల లోపలే ఒకే ఒకే ప్రశ్న వేసుకుంటూ బతుకుతున్నారు. నేను తప్పు చేయడం లేదు, నేను ఎవరికి చెడు చేయటం లేదు, నిజాయితీగా కష్టపడుతున్నాను, అయినా ఎందుకు నా జీవితంలో ఇక్కడే ఆగిపోయింది? ఈ ప్రశ్న మీ మనసులో ఉందా? ఉంటే దానికి సమాధానం ఈ వీడియోలో ఉంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రత్యేకంగా తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఈ రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు ఎప్పుడూ జరగని విధానంగా అసాధారణమైన మార్పు తీసుకురాబోతున్నాయి. ఈ మూడు రోజులు సాధారణమైన రోజులు కాదు. ఇవి మీ విధిని మళ్ళీ రాసే రోజులు. మీ గతాన్ని ముగించి కొత్త జీవితం మొదలుపెట్టే రోజు. ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి భయంగా అనిపించవచ్చు. కానీ ఇది నిజం, తప్పించుకోలేని నిజం. ఈ వీడియోను మధ్యలో స్కిప్ చేస్తే మీ జీవితానికి సంబంధించిన ఒక అత్యంత ముఖ్యమైన సంకేతాన్ని మీరు మీరే వదులుకున్నట్టే. ఎందుకు అంటే ఈ వీడియోలో మీ జీవితంలోకి అడుగుపెట్టబోయే V అనే అక్షరంతో మొదలు పెట్టబోయే వ్యక్తి గురించి ఉంది. మీ జీవితాన్ని మలుపు తిప్పబోయే ఐదు గుడ్ న్యూస్ల గురించి ఉంది. మీరు కలలో కూడా ఊహించని కోట్ల ఖజానా ఈ యొక్క యోగం గురించి ఉంది. మీ అప్పులు, మీ బాధలు, మీ కన్నీళ్ళు అన్నిటికీ ముగింపు ఎలా వస్తుందో స్పష్టంగా చెప్పబడుతుంది. ఇది వంద శాతం జ్యోతిష అంచనాలపై ఆధారపడిన సమాచారం. ఇది ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్ఞానం. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న సమయంలో అవకాశమైతే ఒక ప్రశాంతమైన చోట కూర్చొని మనసును స్థిరంగా పెట్టుకొని శ్రద్ధగా వినండి. మీరు ఈ రాశి వారైతే ఈ రాశి ఈ వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియో చివరికి వచ్చేసరికి మీరు ఇప్పటి వరకు ఉన్న మనిషిగా ఉండరు. ఇది ఇది ఆ దైవానుగ్రహం. ఎప్పుడు జ్యోతిష అంచనా ఎప్పుడు ఎలా మారిపోతుందో నిజంగా చెప్పేవాని. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని ఇంకా ఎంతోమందికి చేరేలాగా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మరొక ఈ రాశి వారి వ్యక్తుల జీవితాలు కూడా మార్చవచ్చు. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారు అంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాల్లో మీరు ఎప్పటికీ కూడా మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివరిలోనే ఉంటాయి. ఇప్పుడు ఈ రాశి వారి అసలైన కథ మొదలవుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎందుకు జీవితాన్ని మార్చే సంవత్సరం? ఈ రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఒకే ప్రశ్నతో జీవిస్తున్నారు. నా జీవితం ఎందుకు ఇలా ఉంది? నేను మంచిగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా, ఎందుకు నాకు మాత్రమే ఇన్ని ఆటంకాలు? ఎందుకు నాకు ఇన్ని కష్టపడిన ఫలితం ఇతరులకే వెళ్తుంది? జ్యోతిషపరంగా ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా కీలకమైనది. ఇది సాధారణమైన సంవత్సరం కాదు. ఇది మీ కర్మ ఫలాల మార్పు ప్రారంభమయ్యే సంవత్సరం. గతంలో మీ మీద ఉన్న శని ప్రభావం, రాహుకేతు సంక్లిష్ట యోగాలు, కర్మ బంధనాలు అన్నీ ఒక దశలోని ముగింపు దశకు వచ్చాయి. ఇవి చాలామందికి అర్థం కాదు. కానీ ఈ రాశివారు జీవితంలో అనుభవించిన ప్రతి కన్నీరు ఒక ఖాతాలో జమ అయింది. రెండు వేల ఇరవై ఆరులో ఆ ఖాతాకు రిటర్న్ రావడం మొదలవుతుంది. ఈ రాశివారు సహజంగానే న్యాయప్రియులు. ఎవరిని మోసం చేయరు. తమకే నష్టం వచ్చినా సరే ఎదుటి వ్యక్తి బాధపడకూడదని అనుకుంటారు. ఈ స్వభావమే మీ జీవితంలోని ఆలస్యానికి కారణమైంది. కానీ అదే స్వభావం ఇప్పుడు మీకు బలంగా మారబోతుంది. రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల స్థితి ప్రకారం ఈ రాశి వారికి మూడు ముఖ్యమైన మార్పులు జరుగుతాయి. మొదటిది మానసికత, రెండవది ఆర్థికత, మూడవది సంబంధాల విషయం. మానసికంగా మీరు చాలా కాలంగా మౌనంగా బాధపడుతున్నారు. ఇక మౌనం తొలగిపోతుంది. మీకు మీ మీద నమ్మకం తిరిగి వస్తుంది. ఆర్థికంగా ఇప్పటి వరకు ఎంత కష్టపడినా చేతులు నిలబడని డబ్బు ఇక నిలబడడం మొదలవుతుంది. మీ శ్రమకు విలువ, గుర్తింపు వస్తుంది. సంబంధాల విషయంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారే మీ విలువను గుర్తించే సమయం మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఆరు అనేది ఈ రాశి వారికి శిక్ష ముగిసి ఫలితం మొదలయ్యే సంవత్సరం. జనవరి తొమ్మిది నుంచి మొదలయ్యే విధి మార్పు ఎందుకంత శక్తివంతమైంది? జనవరి తొమ్మిది అనేది సాధారణమైన తేదీ కాదు. జ్యోతిష్యపరంగా ఇది గ్రహాల శక్తి మారే కీలక బిందువు. ఈ తేదీ నుంచి ఈ రాశి వారి జీవితంలో మూడు విషయాలు స్పష్టంగా మారతాయి. మొదటిది ఆలోచన విధానం. ఇప్పటి వరకు మీరు భయంతో నిర్ణయాలు తీసుకున్నారు. ఇక ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. రెండవది అవకాశాలు. ముందు అవకాశాలు వచ్చినా మీరు వాటిని పట్టించుకోలేకపోయారు. ఇప్పుడు అదే అవకాశాలు మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాయి.
మూడవది, దేవి అనుగ్రహం ప్రత్యక్షంగా పనిచేయడం. జనవరి తొమ్మిది నుంచి నాలుగు రోజులు ఈ రాశి వారికి ఈ పరీక్ష కాలం. ఈ మూడు రోజులలో మీరు చేసే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తును పూర్తిగా మలుపు తిప్పుతుంది. ఈ మూడు రోజులలో ఎవరో ఒకరు మీతో మాట్లాడతారు. ఆ మాటలు సాధారణంగా అనిపిస్తాయి, కానీ వాటి వెనక దేవి సంకేతం ఉంటుంది. ఇవి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా ఒక వ్యక్తితో పరిచయం కావచ్చు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు రోజులలో మీకు వచ్చిన అవకాశాన్ని తక్కువగా చూడకూడదు. ఇది చిన్నదిగా కనిపించినా దీని వెనకాల పెద్ద మార్పు దాగుంటుంది. జనవరి తొమ్మిది నుంచి ఈ రాశి వారి జీవితంలో కాలచక్రం తిరుగుతుంది. ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు, ఇక కాలమే మీకు వైపు వస్తుంది. V అనే అక్షరంతో ఎవరు ఎందుకంత కీలకం? ఈ అంశం చాలా సున్నితమైనది, కానీ చాలా శక్తివంతమైనది కూడా. V అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించటం యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహాల స్పష్టమైన సూచన. ఈ వ్యక్తి మూడు రూపాల్లోనే మీ జీవితంలోకి రావచ్చు. కొంతమందికి ఈ వ్యక్తి గతంలోనే పరిచయం ఉన్నవారే కావచ్చు, మీరు మర్చిపోయిన వ్యక్తి కావచ్చు, లేదా మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వ్యక్తి కావచ్చు. మరికొందరికి ఈ వ్యక్తి పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. కానీ కలిసిన మొదటి రోజే ఒక విచిత్రమైన అనుబంధం అనిపిస్తుంది. ఈ V అనే అక్షరం వ్యక్తి మీ జీవితంలోకి రావడం వలన మీరు ఒంటరిగా లేరు అనే భావన కలుగుతుంది. మీ నిర్ణయాలకు మద్దతు లభిస్తుంది. మీ ఆలోచనలకు విలువ లభిస్తుంది. ఈ V అనే అక్షరం వ్యక్తి మీకు డబ్బు ఇవ్వకపోవచ్చు, కానీ డబ్బు వచ్చే దారి చూపిస్తాడు. ఈ వ్యక్తి మీ జీవితంలోని ఒక తలుపు తెరుస్తాడు. ఆ తలుపు వెనకాల మీరు ఊహించని మార్గం ఉంటుంది. ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ వ్యక్తిని తక్కువ అంచనా వేయకండి. వారి మాటలు నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఈ రాశి వారి జీవితంలోనే పెద్ద మార్పులు ఎప్పుడు ఒక వ్యక్తి ద్వారా మాత్రమే మొదలవుతాయి. ఈ రాశి వారికి మొదటి గుడ్న్యూస్ ఎలా వస్తుంది? మొదటి గుడ్న్యూస్ అనేది ఆకస్మికంగా వస్తుంది. మీరు ఊహించని సమయంలో వస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన ఒక విషయం మీ జీవితంలో ఉంది. అది ఉద్యోగం కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, డబ్బు రావాల్సిన విషయం కావచ్చు, లేదా ఒక నిర్ణయం కావచ్చు. ఈ మొదటి గుడ్న్యూస్ జనవరి తొమ్మిది నుంచి పదకొండు మధ్యలో వచ్చే అవకాశం ఉంది. ఇది ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, మెసేజ్ రూపంలో రావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా సమాచార రూపంలో రావచ్చు. ఈ గుడ్న్యూస్ వచ్చినప్పుడు మీకు నమ్మకం రాకపోవచ్చు, ఇది నిజమేనా అని మనం కలగవచ్చు. అది సహజం. ఎందుకు అంటే ఈ రాశి వారు చాలాసార్లు ఆశపడి నిరాశపడ్డారు కాబట్టి ఇప్పుడు మంచి వార్త వచ్చినా భయపడుతున్నారు. కానీ ఈసారి వచ్చిన గుడ్న్యూస్ నిలకడగా ఉంటుంది. ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళదు. ఈ గుడ్న్యూస్ మీకు ఒక విషయం స్పష్టంగా చెబుతుంది. మీ జీవితం ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక అలా ఉండదు అని. రెండవ మరియు మూడవ గుడ్న్యూస్ మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతాయి?
రెండవ గుడ్న్యూస్ ఆర్థిక విషయానికి సంబంధించింది. మీరు చాలా కాలంగా ఆర్థిక విషయంలో ఒత్తిడిలో ఉన్నారు. ఎంత సంపాదించినా నిలవటం లేదని బాధపడుతున్నారు. ఈ రెండవ గుడ్న్యూస్ మీకు ఒక స్థిరమైన ఆదాయ మార్గాన్ని చూపిస్తుంది. ఇది ఉద్యోగం కావచ్చు, లేదా అదనపు ఆదాయం కావచ్చు, లేదా ఒక ఒప్పందం కావచ్చు. ఈ వార్త వచ్చిన తర్వాత మీరు ఊపిరి పీల్చుకుంటారు. ఇంతకాలం లోపల దాచుకున్న భయం క్రమంగా తగ్గుతుంది. మూడవ గుడ్న్యూస్ సంబంధాలకు సంబంధించింది. మీరు నమ్మిన వ్యక్తి తిరిగి మీ వైపు రావచ్చు, లేదా మీ విలువను అర్థం చేసుకొని కొత్త వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఈ మూడు గుడ్ న్యూస్లు కలిసి ఒక విషయం చేస్తాయి. మీ మీద మీకు నమ్మకం పెంచుతాయి. మీరు ఇక చిన్నగా అలిగించుకోరు. మీ జీవితం వృధా అయిపోయింది అనే భావన తొలగిపోతుంది. ఇక్కడే ఈ రాశి వారి జీవితంలో నిజమైన మార్పు మొదలవుతుంది. నాలుగవ గుడ్న్యూస్ ఈ రాశి వారి జీవితంలో తీసుకొచ్చే అంతర్గత మార్పు. నాలుగవ గుడ్న్యూస్ బయట కనిపించే విజయానికి సంబంధించింది కాదు. ఇది మీ లోపల జరిగే మార్పు. ఇది చాలామందికి అర్థం కాని మార్పు. కానీ మీ జీవితాన్ని నిజంగా మార్చేది ఇదే. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఇతరుల కోసం జీవించరు. ఇతరుల భావాలను గౌరవించరు. ఇతరుల బాధలు తమవిగా భావించారు. కానీ తమ బాధల్ని మాత్రం ఎవరికీ చెప్పలేరు. ఈ మూడు రోజులు మీకు ఈ నాలుగవ గుడ్ న్యూస్ కూడా మీకు లోపల ఉన్న భయాన్ని దాచేస్తుంది. మీరు భయపడకుండా మాట్లాడడం మొదలు పెడతారు. మీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్తారు. ఇప్పటి వరకు మౌనంగా ఉన్న చోట ఇకపోట మీరు నిలబడతారు. ఈ మార్పు జనవరి తొమ్మిది నుంచి క్రమంగా మొదలవుతుంది. ఒకరోజు లేచిన వెంటనే మీకు అనిపిస్తుంది, నేను ఇక పాత మనిషిని కాదు అని. మీరు తీసుకునే నిర్ణయాల్లోని స్పష్టత వస్తుంది. ఎవరైనా మిమ్మల్ని తక్కువగా మాట్లాడితే మీరు మౌనంగా ఉండరు. అదే సమయంలోనే అనవసరమైన గొడవలకు కూడా దూరంగా ఉంటారు. ఈ అంతర్గత మార్పే ఈ రాశి వారి జీవితంలో నిజమైన సంపద. ఎందుకు అంటే మనిషి తన విలువని తానే గుర్తించిన రోజు నుంచే ప్రపంచం కూడా గుర్తిస్తుంది. ఐదవ గుడ్న్యూస్ కుటుంబ జీవితంలో మరియు గృహశాంతికి సంబంధించింది. ఐదవ గుడ్న్యూస్ మీ ఇంటి వాతావరణానికి సంబంధించింది. ఈ రాశి వారి ఇళ్లలో గత కొంతకాలంగా ఒత్తిడి ఉంది, మాటల తేడాలున్నాయి, అర్థం చేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఈ ఐదవ గుడ్ న్యూస్ వచ్చిన తర్వాత ఇంట్లో నెమ్మదిగా శాంతి ఏర్పడుతుంది. మీ మాటను కుటుంబ సభ్యులు వినడం మొదలు పెడతారు. మీ అభిప్రాయానికి విలువ పెరుగుతుంది. కొంతమందికి ఇది తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడడంగా కనిపిస్తుంది. మరికొంతమందికి జీవిత భాగస్వామితో ఉన్న దూరం తగ్గడంలా కనిపిస్తుంది. ఇంకొందరికి పిల్లల విషయంలో ఉన్న ఆందోళన తగ్గడంగా కనిపిస్తుంది. ఈ గుడ్ న్యూస్ వలన మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. మీరు ఒంటరిగా లేరు. మీ బాధలను గమనించే శక్తి మీ చుట్టూ ఉంటుంది.
ఇంటి వాతావరణం మారిన తర్వాత మీ జీవితంలోని మిగతా విషయాలన్నీ కూడా క్రమంగా సరిదిద్దబడతాయి. ఎందుకు అంటే మనిషి మనసు ప్రశాంతంగా ఉండేది బయట విజయాలు వస్తాయి. ఆరవ గుడ్న్యూస్ ద్వారా శత్రువులను నోరు మూయే సమయం. ఈ రాశివారు ఎక్కువగా నష్టపోయింది శత్రువుల వల్ల కాదు, తమను చూసిన నవ్విన వాళ్ళ వల్ల, తమ పైన అనుమానం పెట్టిన వాళ్ళ వల్ల. ఈ ఆరవ గుడ్న్యూస్ మీ జీవితంలోని ఒక నిశ్శబ్ద విజయం తీసుకొస్తుంది. మీరు ఏమీ చెప్పరు, ఏమీ చూపించరు, కానీ మీ పరిస్థితి మారుతుంది. మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళు మళ్ళీ మీ వైపు చూస్తారు. మీ మాటలకు బరువు పెరుగుతుంది, మీ నిర్ణయాలకు గౌరవం ఇస్తుంది. ఇది ప్రతీకారం కాదు, మీది కర్మఫలం. మీరు ఎవరిని నొప్పించకుండా మీ దారిలోని మీరు ముందుకు వెళ్ళడం వల్లనే ఈ గుడ్న్యూస్ ఫలితం కనిపిస్తుంది. ఇక మీ వెనక మాట్లాడే వారి మాటలకు విలువ ఉండదు. కోట్లు ఖజానా యోగం ఎలా ఏర్పడుతుంది? ఇది కల కాదు. కోట్ల ఖజానా అనేది ఒక్కసారిగా వచ్చే డబ్బు మాత్రమే కాదు, ఇది ఒక ప్రక్రియ. ఈ రాశి వారికి ఈ ఖజానా యోగం మూడు దశల్లో వస్తుంది. మొదటి దశలో డబ్బు రావడం మొదలవుతుంది. ఇది చిన్న మొత్తంగా అనిపించవచ్చు, కానీ ఇది నిలబడే డబ్బు. రెండవ దశలోనే అవకాశాలు వస్తాయి. ఈ అవకాశాలు మీరు గుర్తించగలిగితేనే ఖజానా మార్గం తెరుచుకుంటుంది. మూడవ దశలో పెద్ద లాభం వస్తుంది. ఇది వ్యాపారం ద్వారా కావచ్చు, లేదా భాగస్వామ్య ఒప్పందం ద్వారా కావచ్చు, లేదా ఆస్తి రూపంలో కావచ్చు. ఈ ఖజానా యోగం రావడానికి ఒక కారణం ఉంది. మీరు గతంలో చేసిన త్యాగాలు, మీరు వదిలేసిన అవకాశాలు, మీరు నొప్పిని భరిస్తూ కూడా తప్పు మార్గంలో నడవకపోవడం. ఈ ఖజానా మీకు శిక్షగా రావడం లేదు, బహుమతిగా వస్తుంది. ఈ రాశివారు ఈ దశలోనే తప్పనిసరిగా అర్థం చేసుకోవలసిన సత్యం. ఈ దశలోనే ఈ రాశివారు ఒక సత్యాన్ని అర్థం చేసుకోవాలి. అదే మీ జీవితం పాత దారిలో వెళ్ళదు. మీరు ఇప్పటి వరకు అనుకున్నట్టు నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని ఆలోచన తప్పు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు జరుగుతుంది అంటే అది మీకు నచ్చినా నచ్చకపోయినా జరుగుతుంది. ఎందుకంటే ఇది మీ విధిలో భాగం. మీరు చేయాల్సింది ఒకటే, భయపడకూడదు, సందేహపడకూడదు, వచ్చిన అవకాశాలని గౌరవించాలి. ఈ దశలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు పైన ప్రభావం చూపుతుంది. కాబట్టి చిన్న విషయాలను కూడా తక్కువగా చూడకండి. ఇక్కడితో ఈ రాశి వారి జీవితంలో ఒక అధ్యాయం ముగుస్తుంది, మరొక అధ్యాయం ఇంతవరకు ప్రారంభమవుతుంది. ఈ రాశి వారి ఆర్థిక అప్పులు పూర్తిగా తీరే యోగం ఎలా ఏర్పడుతుంది? ఈ రాశి వారి జీవితంలోని ఆర్థిక భారం ఒక నిశ్శబ్ద వేదనలా మారింది. బయట నవ్వుతూ కనిపించిన లోపల మాత్రం ఎప్పుడూ కూడా ఒక ఆలోచన తిరుగుతుంది. అప్పులు ఎలా తీరుతాయి? ఈ ఒత్తిడి నుంచి ఎప్పుడు బయటపడతాను?
చాలామందికి అప్పులు అనేటివి డబ్బుకి సంబంధించినవిగా అనిపిస్తాయి. కానీ ఈ రాశి వారికి అప్పులు అనేటివి కేవలం డబ్బు కాదు. అవి బాధ్యతలు, అవి మాట ఇచ్చిన హామీలు, అవి కుటుంబానికి పెట్టుకున్న భారం. జ్యోతిష్య పరంగా ఇప్పుడు ఈ రాశి వారి రుణ బంధనం విడిపోతున్న దశ ప్రారంభమైంది. ఇది ఒక్కసారిగా అన్నీ తీరిపోతాయని అర్థం కాదు, కానీ తీరే దారి మాత్రం తెరుచుకుంది. మొదటిగా ఒక ఒత్తిడి తగ్గుతుంది. ప్రతిరోజు తలలో తిరిగే భయం క్రమంగా తగ్గిపోతుంది. తర్వాత డబ్బు నిలబడటం లే మొదలవుతుంది. ముందు వచ్చిన డబ్బు వచ్చినట్టే వెళ్ళిపోయేది. ఇప్పుడు అదే డబ్బు చేతిలో నిలుస్తుంది. అప్పు తీర్చడం అనేది కేవలం చెల్లింపుతో ముగిసే విషయం కాదు. మనస్సులోనే ఉన్న బరువును తగ్గడమే అసలు విముక్తి. ఈ దశలోనే ఈ రాశివారు ఆ విముక్తిని అనుభవించబోతున్నారు. కొంతమందికి ఇది ఒక పెద్ద అప్పు పూర్తిగా ముగిసిపోవడంగా కనిపిస్తుంది. మరికొందరికి అప్పు ఉన్నా దాన్ని తీర్చగల శక్తి వచ్చిందని అనిపిస్తుంది. ఇది చాలా పెద్ద తేడా. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అప్పులు తీరుతున్న సమయంలో అహంకారం రావద్దు. డబ్బు చేతిలో నిలబడటం మొదలైంది కాబట్టి పాత అలవాట్లకు తిరిగి వెళ్ళకూడదు. ఇది శాశ్వత మార్పుకు దారితీసే దశ. ఉద్యోగం మరియు వ్యాపారంలోనే ఈ రాశి వారికి ఊహించని లాభం. ఈ రాశివారు పనిని తక్కువగా చూడరు. ఎలాంటి పని అయినా బాధ్యతగా చేస్తారు. కానీ చాలాసార్లు వారి కృషికి తగిన గుర్తింపు రాలేదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఎంత కష్టపడ్డా ప్రమోషన్ ఆలస్యం, జీవితం పెరుగుదల ఆలస్యం, విలువ ఇవ్వకపోవడం. వ్యాపారంలో ఉన్నవారికి లాభం కంటే కష్టం ఎక్కువగా కనిపించింది. నిలబడే దశ రాకుండా కష్టపడ్డారు. ఇప్పుడు పరిస్థితి మారుతుంది. ఈ రాశి వారి పనిని గమనించి కళ్ళు తెరుచుకుంటున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక కీలక అవకాశం వస్తుంది. అది కొత్త బాధ్యత కావచ్చు, లేదా కొత్త విభాగం కావచ్చు, లేదా మీరు ఊహించని వ్యక్తి ద్వారా మీ పేరు పైకి వెళ్ళడం కావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఒక కీలక ఒప్పందం, లేదా కొత్త కస్టమర్, లేదా ఆగిపోయిన పని మళ్ళీ మొదలవ్వడం, ఇవన్నీ కూడా కలిసి ఊహించని లాభాన్ని తెచ్చిపెడతాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఈ లాభం ఒక్కసారిగా పెద్ద మొత్తంగా రాకపోవచ్చు, కానీ ఇది నిలకడగా ఉంటుంది. ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళదు. ఈ రాశివారు ఈ దశలోన చేసే పని ఒకటే ఒకటి, తమ విలువను తాము తక్కువగా అంచనా వేయకూడదు. ప్రేమ జీవితం ఈ రాశి వారికి ఎలా మారబోతుంది? ఈ రాశివారు ప్రేమలో చాలా లోతుగా ఉంటారు. అర్థం చేసుకోవడంలో ముందుంటారు. వదిలేయడంలో మాత్రం వెనకబడతారు. గతంలో ప్రేమలో మోసం జరిగింది, లేదా నమ్మిన వ్యక్తి నిర్లక్ష్యం చేశారు, లేదా ప్రేమ ఒక భారంలా మారింది. ఈ దశలో ఈ రాశి వారి ప్రేమ జీవితం మారుతుంది. మార్పు అంటే వెంటనే కొత్త వ్యక్తి రావడం మాత్రమే కాదు. మార్పు అంటే మీరు ప్రేమను చూసే విధానం మారడం.
కొంతమందికి పా పాత ప్రేమ తిరిగి రావచ్చు, కానీ ఈసారి అదే బాధను ఇవ్వదు. ఎందుకంటే మీరు మారిపోయారు. మరికొందరికి కొత్త వ్యక్తి జీవితంలోకి వస్తాడు. ఈ వ్యక్తి మీకు ప్రశాంతత ఇస్తాడు, మీ మాట వింటాడు, మీ మౌనాన్ని కూడా అర్థం చేసుకుంటాడు. ఈ ప్రేమలో భయం ఉండదు, అనుమానం ఉండదు, ఆడంబరం ఉండదు. ఇది నిశ్శబ్దమైన లోతైన అనుబంధం. ఈ రాశివారు ఈ దశలోనే ఒక విషయం నేర్చుకుంటారు. ప్రేమ అనేది త్యాగం మాత్రమే కాదు, సమానత్వం కూడా కావాలి. దూరమైన వారు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చే సూచనలు. జీవితంలోని కొన్ని సంబంధాలు మాటలతో ముగియవు, మౌనంతో ముగుస్తాయి. ఈ రాశివారు చాలా సంబంధాలను మౌనంగా వదిలేశారు. తమ తప్పు కాకపోయినా గొడవ పెరగకూడదని వెనక్కి తగ్గారు. ఇప్పుడు కాలం తిరుగుతుంది. దూరమైన వారు మళ్ళీ మీ జీవితంలోకి రావడానికి సంకేతాలున్నాయి. ఇది స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా ఒకప్పుడు మీకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి కావచ్చు. తిరిగి రావడం మీ జీవితంలో ఒక ప్రశ్నను తీసుకువస్తుంది. వారిని మళ్ళీ అంగీకరించాలా, లేదా పాత గాయాలను అలాగే వదిలేయాలా? ఇది పూర్తిగా మీ నిర్ణయం. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం. ఈసారి మీరు బలహీనంగా ఉండరు. మీరు మీ హద్దులు తెలుసుకొని సంబంధాలను కొనసాగిస్తారు. అవసరమైతే దూరంగా ఉండే ధైర్యం కూడా ఉంటుంది. శత్రువుల నోరు మూసే సమయం ఎలా వస్తుంది? ఈ రాశివారు ఎవరితోనూ పోటీ పడరు. కానీ జీవితమే వారిని పోటీలోకి నెట్టేస్తుంది. మీ వెనక మాట్లాడిన వారున్నారు, మీ మీద అనుమానం పెట్టిన వాళ్ళు ఉన్నారు, మీ వైఫల్యాన్ని ఆనందించిన వారున్నారు. ఈ దశలోనే మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కాలమే మీ తరపున మాట్లాడుతుంది. మీ పరిస్థితి మారినప్పుడు, మీ మాటలకు బరువు వచ్చినప్పుడు, మీ నిర్ణయాలు ఫలితాలను ఇచ్చినప్పుడు, అప్పుడు మీ పైన మాట్లాడిన వాళ్ళే నిశ్శబ్దం అవుతారు. ఇది ప్రతీకారం కాదు, ఇది కర్మ యొక్క సహజ న్యాయం. మీరు మీ దారిలో నడవడం మాత్రమే చేయాలి. మిగతా పని కాలమే చూసుకుంటుంది. ఇల్లు, భూమి, వాహన యోగం ఈ రాశి వారికి ఎలా సిద్ధమవుతుంది? ఈ రాశివారు జీవితంలోనే ఒక స్థిరత్వం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. సొంత ఇల్లు లేదా ఒక స్థిరమైన ఆస్తి లేదా కుటుంబానికి భద్రత ఇచ్చే ఒక స్థానం, ఇవన్నీ కేవలం కోరికలుగా మాత్రమే మిగిలిపోయిన దశలున్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. జ్యోతిష్యపరంగా ఈ రాశి వారికి గృహయోగం, భూమి యోగం, వాహన యోగం ఒక క్రమబద్ధమైన విధంగా ఏర్పడుతుంది. ఇది ఒక్కసారిగా పెద్ద భవనం రూపంలో రావచ్చు అని అర్థం కాదు, కానీ మొదటి అడుగు మాత్రం ఖచ్చితంగా పడుతుంది. కొంతమందికి ఇది ఇంటి కోసం అడ్వాన్స్ ఇవ్వడంగా మొదలవుతుంది. మరికొందరికి భూమి చూసే అవకాశం రావచ్చు.
ఇంకొందరికి వాహనం కొనాలనే ఆలోచన సీరియస్గా మారుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇంతవరకు మీరు భయంతో వెనక్కి తగ్గిన చోట ఇప్పుడు ధైర్యం వస్తుంది. ఇది దేవి అనుగ్రహం వల్ల వచ్చే ధైర్యం. ఇల్లు అనేది కేవలం ఇటుకలు కాదు, ఈ రాశి వారికి అది భద్రత. ఆ భద్రత ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈ రాశి వారికి దేవి కృప ఎలా పనిచేస్తుంది? ఈ రాశివారు దేవిని ఎప్పుడూ కూడా మౌనంగా ప్రార్థిస్తారు. ఎక్కువగా చూపించరు, ఎక్కువగా అడగరు. కానీ వారి హృదయంలో మాత్రం దేవిపై నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకమే ఇప్పుడు ఫలించబోతుంది. దేవి కృప అనేది అద్భుతాల రూపంలో రావాల్సిన అవసరం లేదు. మీరు ఎదురు చూసిన సమాధానాల రూపంలో రావచ్చు. మీ జీవితంలో వచ్చే గందరగోళం తొలగిపోవడమే దేవి కృప. ఈ రాశి వారికి ఈ దశలో దేవి కృప మూడు విధాలుగా పనిచేస్తుంది. మొదటిగా, మిమ్మల్ని తప్పుదారిలోకి వెళ్ళనివ్వదు. రెండవది, మీకు సరైన వ్యక్తులను దగ్గర చేస్తుంది. మూడవది, అనవసరమైన వాళ్ళను మీ జీవితం నుంచి తీసే నిశ్శబ్దంగా తీసేస్తుంది. మీరు గమనించకపోయినా మీ చుట్టూ పరిస్థితులు మారుతాయి. మీకు ఇంతవరకు నచ్చినవి ఇక నచ్చవు. మీకు ఇంతవరకు భయంగా అనిపించినవి ఇక సాధ్యంగా అనిపిస్తాయి. ఇది దేవి పనిచేసే విధానం. ఈ మూడు రోజుల్లో ఈ రాశి వారు తప్పనిసరిగా చేయాల్సిన పనులు. జనవరి తొమ్మిది నుంచి పదకొండు వరకు ఈ రాశి వారికి ఒక శక్తివంతమైన కాలం. ఈ కాలాన్ని ఎలా వినియోగించుకుంటారో మీ భవిష్యత్తు అలా రూపుదిద్దుకుంటుంది. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ రోజుల్లో మీరు చేయాల్సిన మొదటి పని మౌనంగా ఉండడం. అనవసరంగా మీ ప్లాన్లను ఎవరికి చెప్పకండి. మీ లక్ష్యాలను అందరికీ తెలియజేయాల్సిన అవసరం లేదు. రెండవ పని మీ మనసును శుభ్రంగా ఉంచుకోవడం. బా బాధకు పాత బాధలు, పాత ద్వేషాలు ఇవన్నీ కూడా వీలైనంత వరకు కూడా మీరు దూరంగా పె వదిలేయండి. మూడవ పని ఒక చిన్న సేవ చేసుకోవడం, ఎవరికైనా సహాయం చేయడం. ఇది డబ్బుతోనే కావాల్సిన అవసరం లేదు. ఒక మాట, ఒక సహాయం, ఒక ధైర్యం ఇచ్చే చర్య, ఇది కూడా సేవే. ఈ మూడు రోజులలో మీరు చేసిన చిన్న మంచి పని కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఈ దశలోనే ఈ రాశి వారు చేయకూడని పనులు. మార్పు జరుగుతున్న సమయంలో చేసే చిన్న తప్పు కూడా పెద్ద నష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఈ దశలో ఈ రాశి వారు కొన్ని విషయాలకు దూరంగా ఉండాలి. మొదటిగా కోపంతో మాట్లాడకూడదు. మీ మాటలకు మీకు బలం ఉంది కాబట్టి అవే మాటలు తిరిగి మీకే సమస్యగా మారవచ్చు. రెండవది, అనవసరమైన అప్పులు చేయకూడదు. డబ్బు వస్తుందని చెప్పి నిర్లక్ష్యం చేయకండి. మూడవది, ఎవరికైనా సరే మీ రహస్యాలు చెప్పకూడదు. మీ జీవితంలో జరిగే మార్పులను అందరూ చూడనివ్వకండి.
నాలుగవది, మీ మీద మీకు అనుమానం పెట్టుకోవద్దు. ఈ అనుమానమే మీకు పెద్ద శత్రువు. ఈ రాశి వారి జీవితంలో ఒక అధ్యాయం ముగిసి కొత్త అధ్యాయం ఎలా ప్రారంభమవుతుంది? ఇక్కడ ఒక సత్యం అర్థం చేసుకోవాలి. మీ జీవితం ఇప్పటి వరకు ఎలా ఉన్నా అది పూర్తయింది. ఇక మీదట మీరు అదే మనిషి కారు. మీ ఆలోచనలు మారుతాయి, మీ నిర్ణయాలు మారుతాయి, మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారుతుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, కానీ ఇది ఆపలేని మార్పు. మీరు చాలా కాలంగా ఒక తలుపు ముందు నిలబడి ఉన్నారు. ఇప్పుడు ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటుంది. ఈ కొత్త అధ్యాయంలోనే మీరు బలహీనులు కారు, మీరు బాధితులు కారు, మీరు మీ జీవితానికి నాయకులు. ఇదే ఈ రాశి వారి నిజమైన ప్రారంభం. ఇంతవరకు మీరు ఈ వీడియోను శ్రద్ధగా విన్నారు అంటే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇది సాధారణంగా వినేసి మర్చిపోయే జ్యోతిష్య మాటలు కాదు. ఇది మీ జీవితానికి సంబంధించిన సంకేతాలు, మీ భవిష్యత్తుకు సంబంధించిన సూచనలు. ఈ రాశివారు ఇప్పటి వరకు ఎంత బాధపడ్డారు, ఎన్నిసార్లు నిశ్శబ్దంగా కన్నీళ్ళు పెట్టారు, ఎన్నిసార్లు లోపల లోపలే భయపడ్డారు, దేవికి అన్నీ తెలుసు. మీరు ఒంటరిగా లేరు, మీ కష్టం వృధా కాలేదు, మీ నిజాయితీకి విలువ ఉంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రత్యేకంగా జనవరి తొమ్మిది నుంచి మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీరు పాత బాధలతో, పాత భయాలతో, పాత ఆలోచనలతో ఇక ముందుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ విధి మారుతుంది, మీ కాలం మొదలవుతుంది. డబ్బు గురించిన భయం, అనిశ్చితి నెమ్మదిగా తగ్గుతుంది. ఒక్కసారిగా పెద్ద లాభాలు కాకపోయినా భవిష్యత్తుకు భద్రత కలిగించే మార్పులు ప్రారంభమవుతాయి. మీ ఖర్చు విధానం మారుతుంది. అవసరం లేని వాటిని వదిలేయాలని స్పష్టత వస్తుంది. పొదుపు, స్థిరత్వం, దీర్ఘకాలిక ప్రణాళికలు మీ ఆలోచనలోకి వస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు. గ్రహాల ప్రభావం వలన మీ ఆర్థిక దృష్టికోణం పరిపక్వత చెందుతుంది. ఈ రాశి వారికి ఇది జీవితం మారే ముందు వచ్చే అత్యంత సంకేతం. డబ్బు విషయంలోనే మనసు స్థిరపడినప్పుడే జీవితం మిగతా రంగాల్లో కూడా సమతుల్యంగా మారుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. జనవరి తొమ్మిది నుండి పది పదకొండు రోజులలో కూడా మూడు రోజులు కూడా మీకు అత్యంత కీలకమైన ఒక నిర్ణయం మీకు ఈ నెలల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అది చిన్న నిర్ణయంగా అనిపించవచ్చు, కానీ దాని ప్రభావం లోతుగా ఉంటుంది. ఈ నిర్ణయం ఉద్యోగానికి సంబంధించింది అయి ఉండవచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఉండొచ్చు, లేదా ఆర్థికంగా. ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే ఈ నిర్ణయం మీరు భయంతో కాకుండా స్పష్టతతో తీసుకుంటారు. ఇప్పటి వరకు ఉన్న సందేహాలు తగ్గిపోతాయి. ఈ రాశి వారు సాధారణంగా నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు, కానీ ఈ సమయంలో ఆ స్వభావం మారుతుంది.
మీరు తీసుకునే నిర్ణయం మీ పాత జీవితం మరియు కొత్త జీవితం మధ్య గీత గీసే నిర్ణయంగా మారుతుంది. ఇది విధి మీకు ఇచ్చిన అవకాశం. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. జనవరి తొమ్మిది నుంచి పది పదకొండు మూడు రోజుల్లో మీకైతే పరీక్షలు కాదు, అవి మీకు ఇచ్చే ఎంపికలు. మీరు పాత భయాలతోనే కొనసాగాలా లేదా కొత్త మార్గాన్ని ఎంచుకోవాలా అనేది మీ చేతిలో ఉంటుంది. జీవితం ఈ సమయంలోనే మిమ్మల్ని మెల్లగా ఆహ్వానిస్తుంది. మిమ్మల్ని ముందుకు అడుగు వేస్తే మార్పు మీ వైపు వస్తుంది. వెనక్కి తగ్గితే పాత చక్రంలోనే తిరుగుతారు. ఈ రాశివారు సహజంగానే న్యాయాన్ని, సమతుల్యతను ఇష్టపడతారు. ఈ సమయంలోనే అదే లక్షణం మీకు సరైన ఎంపిక చేయడానికి సహాయపడుతుంది. ఇది మీ జీవితాన్ని కొత్త దిశలోకి మలిచే కీలక దశ. చివరిగా ఈ రాశివారి జీవితం మారబోయే ముందు వచ్చే మూడు పెద్ద శుభవార్తలు ఒకే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మీ పాత అధ్యాయం ముగియబోతుంది, కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మొదట ఆర్థికంగా ఊరటనిచ్చే మార్పు, తర్వాత జీవన లక్ష్యపై స్పష్టత, చివరగా మానసిక మరియు కుటుంబ స్థిరత్వం. ఈ మూడు కలిసి మీ జీవితానికి కొత్త రూపాన్ని ఇస్తాయి. ఇది ఒక్క రోజులో జరిగే అద్భుతం కాదు, కానీ ఈ మూడు రోజులలో బలమైన పునాది పడుతుంది. ఈ పునాదిపై మీరు నిర్మించబోయే జీవితం మరింత స్థిరంగా, సమతుల్యంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఇది విధి ఇచ్చిన గొప్ప అవకాశం. ఈ సంకేతాలను గుర్తుపెట్టుకొని ధైర్యంగా ముందుకు సాగితే మీరు ఊహించిన దానికంటే గొప్ప మార్పు మీ జీవితంలో చోటు చేసుకుంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రుల, కుటుంబ సభ్యులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ జ్యోతిష్య మార్గదర్శకత్వం ఇంకో ఎవరిలోనైనా సరైన దారిలో నడిపించవచ్చు. కామెంట్స్లో భక్తితో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ నామస్మరణతో మనసుకు శాంతి లభిస్తుంది, అడ్డంకులు తొలగుతాయి, విజయం మీ వెంట నడుస్తుంది. మరి మరొక మంచి శుభదినంలో మరొక రాశి ఫలాలతో మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్.